ఈ రోజు తేదీ 31/8/2024 శనివారం రోజున మన ప్రియతమ నాయకులు పరకాల శాసనసభ్యులు గౌరవ శ్రీ రేవూరి ప్రకాశ్ రెడ్డి కార్యక్రమాలు ఉదయం 8:30 సమయం నుండి 9:30 వరకు హనుమకొండ భవానీ నగర్లోని తన నివాసంలో ఎమ్మెల్యే గారు విజిటర్స్ కు అందుబాటులో ఉంటారు. ఉదయం 10 గంటల వరకు అభయాంజనేయ స్వామి పోచమ్మ తల్లి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం సంగెం మండలం కాట్రపల్లి గ్రామంలో ఉదయం 10:30 బ్రహ్మయ్య దేవాలయం భూమి పూజ శంకుస్థాపన కార్యక్రమం సంగెం మండలం గవిచర్ల గ్రామంలో మధ్యాహ్నం 12 గంటలకు పరకాల మున్సిపాలిటీ కౌన్సిలర్లు అధికారులతో సమీక్ష సమావేశం పరకాల మున్సిపాలిటీలోని PA2 MLA Parakala.